హలో అండి, welcome to my YouTube channel. నేను SRINIVAS REDDY PALAM. ఈ వీడియోలో మనము T G POLYCET two thousand twenty four అడ్మిషన్స్లో second ఫేజ్లో ఎవరికైతే సీట్ Allotment అయిందో, అలాగే ఫస్ట్ ఫేజ్లో సీట్ Allotment అయ్యి సెకండ్ ఫేజ్లో కూడా సేమ్ సీట్ అలాట్ అయిన వాళ్ళకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ షేర్ చేయదలుచుకున్నాను. సో ఫస్ట్ ఫేజ్లో సీట్ Allotment అయ్యి సెకండ్ ఫేజ్లో కూడా సేమ్ కాలేజ్ Allotment అయింది అంటే మనం పెట్టుకున్న ఆప్షన్స్లో లేదా మనము అసలు ఆప్షన్స్ పెట్టుకోకపోయినా కూడా మనకి ఇంట్రెస్ట్ ఉండి మనము ఫస్ట్ ఫేజ్లో అదే సీటు ఉంచుకోవాలనుకున్నా కూడా చాలామంది స్టూడెంట్స్ ఏ ఆప్షన్స్ పెట్టలేదు. అలాంటి వాళ్ళకు కూడా మళ్ళీ ఒకసారి Allotment ఆర్డర్ అనేది జనరేట్ అయింది. ఎందుకంటే అందరితో పాటు వాళ్ళకు కూడా జనరేట్ అయింది. సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ పెట్టుకొని మనం పెట్టుకున్న ఆప్షన్స్లో కోరుకున్న సీటు వచ్చిన వాళ్ళకు కూడా ఈసారి మెసేజెస్ అనేవి వచ్చాయి. సో మీ అందరికీ తెలుసు, యాజ్ యూజువల్గా రావాల్సిందే. సో అలా మెసేజ్ వచ్చిందంటే దాని మీనింగ్ మనం పెట్టుకున్న ఆప్షన్స్లో మనకి ప్రయారిటీ ప్రకారం మనకి సీట్ Allotment అయినట్టు. మరి ఆప్షన్స్ పెట్టుకోకపోయినా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ పెట్టుకోకపోయినా కూడా మనకి సీటు వచ్చింది అంటే, అదే సీట్ వచ్చిందంటే దాని మీనింగ్ ఏంటంటే మనం పెట్టుకున్న ఆప్షన్స్లో మనకి మెరిట్ లేకపోవడం వల్ల మనకి ఆ పర్టికులర్ ఆప్షన్స్లోంచి ఒక కాలేజీలో ఒక బ్రాంచ్లో సీట్ రాలేదు. మనకి మరి ఏదో ఒక సీట్ అలాట్ అవ్వాలి కదా. మనం ఫస్ట్ ఫేజ్లో ఫీజు కట్టి self reporting చేసినాం కాబట్టి మనకి అట్లీస్ట్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అన్నా కూడా ఉండాలి కాబట్టి ఆ సీటు మనకి అలాట్ అయినట్టు మనకు ఒక మెసేజ్ వచ్చింది. సో ఇలా వచ్చిన వాళ్ళు ఓకే, ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి సెకండ్ ఫేజ్లో కూడా అదే సీట్ వచ్చిన వాళ్ళైనా సరే, ఫస్ట్ ఫేజ్లో సీట్ రాకుండా సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది అలాంటి వాళ్ళైనా సరే, ఓన్లీ సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి సీట్ Allotment అయినా సరే, మొత్తానికి అందరూ కూడా ఒకసారి ఏం చేయండి అంటే క్యాండిడేట్స్ లాగిన్కి వెళ్ళండి. ఈ వెబ్సైట్కి వెళ్ళాలంటే మీరు ఏం చేయాలి, T G POLYCET dot N I C dot in website click చేయాలి. సో ఇక్కడ మీరు చూస్తుంటే download allotment order by signing in, okay, by signing in through candidates login అని ఉంది. సో మీరు ఏం చేయాలి, క్యాండిడేట్స్ లాగిన్ క్లిక్ చేయాలి. క్యాండిడేట్స్ లాగిన్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఏమేమి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు ఇక్కడ వెబ్ పేజ్లో క్యాండిడేట్ లాగిన్కి సంబంధించిన లాగిన్ ఐడి ఎంటర్ చేయాలి, అలాగే T G POLYCET hall ticket number enter చేయాలి, అండ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్, అండ్ మనం యాజ్ యూజువల్గా ఈ క్యాప్చా ఇన్ఫర్మేషన్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేసి మనం ఏం చేయాలి అంటే ఏం చేయాలో మీకు ఇక్కడ లాగిన్ అయిన తర్వాత చూపిస్తాను. సో మీ లాగిన్ ఐడి మీ మొబైల్ నెంబర్లో ఉంటుంది, మీ మొబైల్ నెంబర్లో ఉన్న లాగిన్ ఐడి మీరు ఎంటర్ చేయండి. తర్వాత మీ హాల్ టికెట్ నెంబర్ మీ అందరికీ తెలిసింది, మీరు ఎగ్జామ్ రాశారు కాబట్టి మీ అందరి hall ticket T G POLYCET hall ticket number ఉంటుంది. అండ్ మీ పాస్వర్డ్, సో మీ అందరికీ కూడా పాస్వర్డ్ కూడా తెలుసు, మీ అందరి దగ్గర పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి సో ఆ పాస్వర్డ్ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ పాస్వర్డ్ మీకు మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ చేసి కూడా మీరు మళ్ళీ కొత్త పాస్వర్డ్ రిట్రీవ్ చేసుకుని కూడా మీరు ఎంటర్ చేయొచ్చు. అండ్ ఇది కేస్ సెన్సిటివ్ కాబట్టి జాగ్రత్తగా ఎంటర్ చేయండి. సో దీన్ని కరెక్ట్గా ఎంటర్ చేయకపోతే చాలాసార్లు మనం సతాయిస్తుంది. ఓకే, సో మనము కరెక్ట్గా ఎంటర్ చేస్తే మాత్రం ఇబ్బంది రాదు. అండ్ మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో నేను డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని ఎంటర్ చేస్తున్నాను.
ఈ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ అందరికీ తెలుసు, మీ డేట్ ఆఫ్ బర్త్ మీరు ఎంటర్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ ఈ టెక్స్ట్ యాజ్ యూజువల్గా ఎంటర్ చేయాలి. చాలాసార్లు ఈ I L small I O ఇలాంటివి మనల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి. సో మేబీ ఇప్పుడు నేను కూడా మిస్టేక్ అయ్యి లాగిన్ అవ్వకపోవచ్చు, but still I will try. Okay, చూడండి రాలేదు. సో మనం మనం ఏం చేయాలి, ఇప్పుడు మొత్తం క్లోజ్ చేయాలి బ్రౌజరు. సో బ్రౌజర్ క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి క్రోమ్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, క్రోమ్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా మనం ఒకసారి హిస్టరీ క్లియర్ చేయాల్సి ఉంటుంది. హిస్టరీ క్లియర్ చేసి ఇస్తే సరిపోతుంది. హిస్టరీ క్లియర్ చేసి మళ్ళీ లాగిన్ అవ్వాలి. సో ఇందాక నేను యాజ్ ఫస్ట్ టైం లాగిన్ అయినప్పుడు క్లియర్గానే వచ్చింది, బట్ ఇప్పుడు రాలేదు. దీని మీనింగ్ ఏంటి అంటే మన వల్ల మనం మిస్టేక్ చేసినట్టు కాదు, సో ఈ వెబ్సైట్ వల్ల పరిస్థితి, వెబ్సైట్లోనే ప్రాబ్లం ఉంది. ఓకే, సో మళ్ళీ నేను T G POLYCET website open చేస్తా. Candidate login, login I D అదే ఉంది. So POLYCET hall ticket number and password and captcha, ఇది ఎంటర్ చేయాలా. ఇదే మనం సతాయిస్తుంది కాబట్టి మనం ఇది జాగ్రత్తగా ఎంటర్ చేసుకోవాలి. క్యూ I, ఇక్కడ ఎంటర్ చేయాలి, బై మిస్టేక్ అక్కడ ఎంటర్ చేయాలి. ఓకే, మళ్ళా తప్పు వచ్చింది. ఓకే, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మీరు ఇక్కడ మెయిన్ పాయింట్ మీరు ఇక్కడ చూసుకోవాలి, అలాట్మెంట్ ఆర్డర్. అలాట్మెంట్ ఆర్డర్ ఇలా వస్తుంది మీకు. ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్లో ఏముంది చూడండి, provisional re allotment order final phase. So ఇక్కడ మీరు ఇది చూసుకోవాలి, ఫైనల్ ఫేజ్లో మనకి సీట్ అలాట్మెంట్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ ఇది లాగిన్ అయ్యి అలాట్మెంట్ ఆర్డర్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్ కనిపిస్తుంది. సో ఫస్ట్ ఫేజ్లో వచ్చింది, సెకండ్ ఫేజ్లో వచ్చింది కాబట్టి మీకు ఇక్కడ డైరెక్ట్గా అలాట్మెంట్ ఆర్డర్ సేమ్ కాలేజీలో వచ్చిందని చూపిస్తున్నాడు. You are re allotted, re allotted చూడండి. సో ఈ కాలేజ్ పేరు వచ్చింది, కేటగిరీ ఏంది, ఫీ ఫిక్స్డ్ కాలేజ్కి ఎంత, మనం ఎంత pay, actually fee payable consider considering fee reimbursement eligible if any is, మనం ఎంత పే చేయాలి, ఫీజు రీయింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉన్న తర్వాత మనం ఎంత పే చేయాలి, eighteen hundred eighty rupees pay చేయాలి. మనం ఫస్ట్ ఫేజ్లో ఇదే కాలేజీలో వచ్చింది కాబట్టి eighteen hundred fee paid.
So far is eighteen eighty అని చూపిస్తున్నాడు. సోఫార్ అని అంటే ఉంది అంటే మీరు ఆల్రెడీ ఇంత అమౌంట్ పే చేశారు. ప్రస్తుతానికి మీరు ఇక్కడ ఏమైనా పే చేయాలంటే ఇక్కడ ప్రస్తుతం ప్రజెంట్ అయితే మీరు ఏం పే చేయక్కర్లేదు. సో మిగతా స్టెప్స్ మనం ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో ఎలాగైతే ఫాలో అయ్యామో అవే స్టెప్స్ ఇక్కడ ఇచ్చారు, అంతకుమించి ఏం లేదు. జస్ట్ డేట్స్ చేంజ్ ఉన్నాయి, ఇంకేం లేదు. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ గురించి మనం ఆల్రెడీ ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాం. అలాట్మెంట్ ఆర్డర్ అయిన తర్వాత మీరు ఏం చేయాలి అనే స్టెప్స్. ఇది అలాట్మెంట్ ఆర్డర్కి సంబంధించింది. ఎవరైనా ఫ్రెష్గా సీట్ అలాట్మెంట్ అయిన వాళ్ళకి ఇక్కడ ఈ లైన్ అనేది రాదు. Actually fee fixed for the allotted college ఇది చూపిస్తుంది. తర్వాత fee to be paid now అని చూపిస్తుంది. Fee to be paid now is eighteen eighty చూపిస్తుంది. ఇది గవర్నమెంట్ కాలేజ్ అయితే. ప్రైవేట్ కాలేజ్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ చూపిస్తుంది. అండ్ ఒకవేళ మీరు ఆల్రెడీ పే చేసి సే వేరే కాలేజీలో ఎక్కడైనా వచ్చింటే కనుక మీరు అమౌంట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అంటే ప్రైవేట్ కాలేజీలో వచ్చింది అనుకోండి సీటు మీకు ఇంతకుముందు ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో గవర్నమెంట్ కాలేజీలో వచ్చి మీరు ఫస్ట్ ఫేజ్లో eighteen eighty eight eight eighty rupees ఎనిమిది వందల ఎనభై రూపాయలు పే చేసి ఉంటే మీరు మళ్ళీ పే చేయాల్సిన అమౌంట్ ఇక్కడ థౌసండ్ రూపీస్ చూపిస్తుంది. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. గవర్నమెంట్ కాలేజీలో మీకు వస్తే ఇక్కడ ఏం పే చేయక్కర్లేదు. ఫస్ట్ ఫేజ్లో వచ్చింది, సెకండ్ ఫేజ్లో గవర్నమెంట్లో వచ్చింది కాబట్టి మీరు ఆల్రెడీ పే చేశారు కాబట్టి ఇక్కడ ఏమీ చూపించట్లేదు. ఇక్కడ మీరు ఎంత పే చేయాలనేది fee to be paid now అని ఉంటుందండి. Fee to be paid now అది చూసుకోవాలి, అది ఎంత ఉందో అంత అమౌంట్ పే చేయండి. ఓకే, సో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు స్టిల్ డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు వీలుంటే రిప్లై చేస్తాను. అండ్ నెక్స్ట్ మీకు దీని తర్వాత మనకి సెల్ఫ్ రిపోర్టింగ్ సిస్టమ్ అనేది ఉంది. సో ఇది సెల్ఫ్ రిపోర్టింగ్ ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో మనం చేసాం కాబట్టి అదే సెల్ఫ్ రిపోర్టింగ్ ఇక్కడ వచ్చేసింది. ఓకే, సెల్ఫ్ రిపోర్టింగ్ ఆల్రెడీ చేసి చేయాలి. చేసిన తర్వాత మనకి జాయినింగ్ రిపోర్ట్ అని వస్తుంది. సెల్ఫ్ రిపోర్టింగ్ చేసినప్పుడు మనకి జాయినింగ్ రిపోర్ట్ అనే స్టెప్ వస్తుంది. ఇక్కడ సెల్ఫ్ రిపోర్టింగ్ గురించి ఇక్కడ వీడు ఇస్తాడు. సో ఇక్కడ చూడండి సెల్ఫ్ రిపోర్టింగ్ సిస్టమ్. సో ఇది క్లిక్ చేసినప్పుడు మనకి ఈ స్టెప్స్ ఫాలో అవ్వాలి అని చెప్తున్నారు. ఓకే, సో ఇది చేస్తే మనకి ఏమవుతుంది అంటే జాయినింగ్ రిపోర్ట్ జనరేట్ అవుతుంది. అండ్ దీని తర్వాత మనకి మనం పే చేసిన అమౌంట్స్ చూసుకోవాలనుకుంటే view joining report and payment transactions. Joining report చూసుకోవాలంటే ఇది. ఓకే, ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కాలేజీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి ఫీ పేమెంట్ ట్రాన్సాక్షన్ రిపోర్ట్ అని ఉంది. ఫీ పేమెంట్ ట్రాన్సాక్షన్ రిపోర్ట్ దీంట్లో కూడా చూద్దాము. Okay, fee payment transaction details మీరు ఎంత పే చేశారనేది కూడా ఇక్కడ చూపిస్తాడు. ఇది counseling అటెండ్ అయ్యేటప్పుడు పే చేసిన అమౌంట్, ఇదేమో మనకి సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత సెల్ఫ్ self reporting చేసేటప్పుడు మనం పే చేసిన అమౌంట్. అండ్ నెక్స్ట్ మనకి తర్వాత మనకి ఇక్కడ ఒకవేళ సీట్ క్యాన్సిల్ చేసుకోవాలంటుంటే ఈ లింక్ క్లిక్ చేయాలండి. ఈ లింక్ క్లిక్ చేసినప్పుడు మనకి ఏమవుతుంది అంటే సో ఇలా online cancellation of allotted seat అని వస్తుంది. మీరు ఇది పొరపాటున క్లిక్ చేసినా కూడా మీ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. మీరు జాగ్రత్తగా దీన్ని పాటించండి. ఓకే, ఈ స్టెప్ అందరికీ అవసరం లేదు. ఎవరైనా క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటే online cancellation of allotted seats చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ మనకి సపోజ్ లాగౌట్, మనం ఇదంతా ఓకే అనుకున్న తర్వాత లాగౌట్ చేయాలంటే ఇక్కడ జస్ట్ లాగౌట్ క్లిక్ చేయాలి. సో ఇలా మనం లాగౌట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ దీంట్లో ఈ జాయినింగ్ రిపోర్ట్ ఏదైతే జాయినింగ్ రిపోర్ట్ వచ్చిందో జాయినింగ్ రిపోర్ట్ ప్రింట్అవుట్ తీసుకోవాలి. అలాగే మనము అలాట్మెంట్ ఆర్డర్ కూడా ప్రింట్అవుట్ తీసుకోవాలి. అలాట్మెంట్ ఆర్డర్ ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే అకాడమిక్ సెషన్ అనేది పదిహేను నుంచి ప్రారంభం అవుతుంది అని ఇచ్చారు. Commencement of academic session. Orientation అనేది ఫిఫ్టీన్త్ నుంచి సిక్స్టీన్త్, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఈ డేస్లోనే ఉంది. ఇంతకుముందు మనకి థర్టీన్త్ అలా ఇచ్చారు. ఓకే, రిపోర్టింగ్ చేయండి థర్టీన్త్ అది అని ఇచ్చారు. మనకి ఇక్కడ మార్చేశారు కూడా, షెడ్యూల్ కూడా చూసుకోండి. పదిహేనో తారీఖు నుంచి పదహారో తారీఖు ఈ రెండు రోజులు పదిహేను పదహారు పదిహేడు వరకు ఉండే ఇంతకుముందు, మరి ఇప్పుడు మళ్ళీ మార్చేశారు ఈ ఫేజ్లో. సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత కమెన్స్మెంట్ ఆఫ్ క్లాస్ వర్క్ అనేది ఎయిటీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ఒక వన్ డే ఎక్స్ట్రా ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ ఆ గ్యాప్లో మీరు హాస్టల్ వెతుక్కునే వాళ్ళు హాస్టల్ వెతుక్కుంటారు, కాలేజీలో హాస్టల్ అడ్మిషన్ తీసుకునే వాళ్ళు అడ్మిషన్ ఫామ్ సబ్మిట్ చేస్తారు అనే ఇన్ఫర్మేషన్ కోసమే ఇక్కడ మీకు ఒక డే గ్యాప్ ఇచ్చారు. సో ఎవరికైనా ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజీలోనే హాస్టల్ ఉంటే ఆ హాస్టల్లో సీట్ పొందాలనుకుంటే హాస్టల్ అడ్మిషన్ అనేది ఈ రెండు రోజుల ప్రాసెస్లో మీకు జరిగిపోవచ్చు అనుకుంటున్నాను. మోస్ట్ ఆఫ్ the times కొంతమంది స్టూడెంట్స్కి హాస్టల్స్ సీట్ అలాట్ కాదు. సో మీరు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి మాత్రమే వస్తుంది. సో మీరు కాలేజ్ అటెండ్ అవ్వాలనుకుంటే మాత్రం ఎయిటీన్త్ నుంచి రావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రిపేర్డ్గా ఉండి కాలేజ్ అటెండ్ అవ్వండి. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, సో ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ చాలా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. పాలిటెక్నిక్ అడ్మిషన్కి సంబంధించి ఓరియంటేషన్ క్లాస్ ఎలా ఉంటుంది, తర్వాత మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సిలబస్ ఎలా చూసుకోవాలి అనే వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఎక్స్క్లూజివ్గా పాలిసెట్ అడ్మిషన్కి సంబంధించి ఈ ఇయర్ ఒక ప్లేలిస్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ ప్లేలిస్ట్ కూడా మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో that మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ అవైలబుల్ యూస్ఫుల్గా ఉంటే అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ అడ్మిషన్ అయిన తర్వాత స్కాలర్షిప్స్ ఎలా పొందాలి, ఎన్ని రకాల స్కాలర్షిప్స్ ఉంటాయి ఏంటి అనేది కూడా వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈవెన్ స్పాట్ అడ్మిషన్ పొందిన స్టూడెంట్స్ కూడా స్కాలర్షిప్స్ ఎలిజిబుల్ ఉంటాయి, అవి ప్రైవేట్ స్కాలర్షిప్స్, వాటిని ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది కూడా డీటెయిల్గా మనం వీడియోస్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెనిఫిట్ కూడా పొందాలని కోరుకుంటున్నాను. Wish you all the best for your polytechnic admissions.